Hi hello, one more video. ఎన్ని వీడియోలు చేస్తావమ్మా తల్లి అంటారా? మీరు లైక్లు ఇవ్వట్లేదు కదా, నేను ఫీల్ అవుతున్నా. ఫస్ట్ వీడియో లైక్ చేసి వాచ్ చేయండి, ఓకేనా? టూ మోర్ సారీస్. ఎన్ని కొంటావమ్మా తల్లి అంటారా? కొన్ని కొనుక్కోవాలి కదండి, ఆడవాళ్ళు అన్నాక తప్పదు కదా. అయినా నేను బడ్జెట్లో తీసుకుంటానా, మీరు అలా అనకూడదు తెలుసా. First one blue. అస్సలు ఈ శారీ ఉంది చూడండి, ఎంత స్మూత్గా ఉందో, ఇగో ఎంత మెత్తగా ఉందో. చూడటానికి ఫ్యాన్సీ శారీలా ఉందా? అస్సలు కట్టుకుంటే ఎంత కంఫర్టో, సిల్క్ శారీ కన్నా కంఫర్ట్ ఉంటుంది తెలుసా. బెస్ట్ శారీ అని చెప్తా నేనైతే. బ్లూ కాంబినేషన్లో గోల్డ్. దీనికి వచ్చి పళ్ళు పాటు బ్లౌజ్ పాటు పింక్ వచ్చింది. Blue pink, blue yellow combination highlights ఉంటాయి కదా, గ్రీను పింకు ఇట్లా కూడా చూపిస్తా ఆగండి, ఇది కింద పడిపోతుంది. ఇదిగోండి, ఇది బ్లౌజ్ చూసారా? బ్లౌజ్ బ్లౌజ్ కూడా ప్లెయిన్ ఏం రాలా, మంచిగా వచ్చింది. ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది పళ్ళు, ఇది శారీ. ఇదిగో చూడండి, కలర్ కాంబినేషన్ రెండు ఒక చోట పెడితే ఎంత బాగున్నాయి కదా, పింక్ బ్లూ. ఓకేనా? అసలు ఎంత కంఫర్ట్ ఉందంటే శారీ. ఇదిగోండి, చాలామంది ఇట్లా నుంచునే శారీస్ ఇష్టపడరు, ఎందుకంటే ఇట్లా పైకి లేసి నుంచుంటే కుచ్చులు పెట్టుకుంటే అని. ఇదిగో ఇది చూడండి, సిల్క్ శారీతో పాటు కంఫర్టబుల్ అనమాట, అంత కంఫర్ట్ ఉంటుంది. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ చూపిస్తా, పట్టు శారీ అని చెప్పుకోవచ్చు తెలుసా.
పిచ్చి బొమ్మలు పెట్టావా?
పట్టు అనుకుంటారా, ఫ్యాన్సీ అనుకుంటారా, మీ ఇష్టం. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ ఎంత బాగుందో. నాకైతే టూ శారీస్ కూడా చాలా బాగా నచ్చినాయి, అందుకే మీకు రివ్యూ ఇస్తున్నా. ఇదిగోండి పీకాక్ డిజైన్స్, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇంతే, green pink green pink combination. దీ కలర్ని ఏమంటారు అంటే బేబీ పింక్ అంటారో లేకపోతే ఏ కలర్ అంటారో నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది బార్డర్, ఇది బార్డర్. ఈ కాస్ట్కి ఎంత క్వాలిటీ వస్తుందంటే అసలు నమ్మలేము, అంత బాగుంది. వెయిట్ ఉంది చూడండి. పట్టు శారీసు, ఫ్యాన్సీ శారీస్ మన షాప్లో కొంటే ఎలా ఉంటాయో అంతకన్నా బాగుంది క్వాలిటీ. మీకు ఏ శారీ నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. దీనిలో బ్లౌజ్ కూడా చూపిస్తా. ఇదిగో పింక్ ప్లెయిన్ వచ్చింది. మనం ఏదైనా వర్క్ కావాలంటే చేయించుకోవచ్చు, దీని మీద కూడా చేయించుకోవచ్చు. క్లాత్ కూడా బాగుంది, క్లాత్ క్వాలిటీ మిస్ అయ్యేది ఏం లేదు. చూడండి, మన హాఫ్ పట్టి తీసుకుని కుట్టించుకోవాల్సినంత అవసరం ఏం లేదు, దీని మీదే వర్క్ చేయించుకోవచ్చు. మగ్గం వర్క్ అయినా లేకపోతే మిషన్ వర్క్ అయినా ఏదైనా పర్లేదు, బాగుంటుంది. ఇక్కడ అడ్వాంటేజ్ ఏముందంటే దీనిలో అన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. చూడండి, pink green, peacock design కదా. బ్లౌజ్ని కొంచెం హైలైట్గా చేస్తే పట్టు శారీ కూడా సరిపోతుంది దీని ముందు.
అమ్మాయి, పొద్దున కట్టుకున్న లింగి ఏమైంది?
ఫైనల్లీ ఇది శారీ. మీకు నైట్ ఎఫెక్ట్లో కొంచెం డల్గా అనిపిస్తుందేమో కానీ బయట ఇంకా బాగుంది. Okay, bye to all.